నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొన్ని ఫ్యామిలీలకు మాత్రమే ఫ్యామిలీ జోన్లో ఉన్న ఇళ్లలో ప్రవాస బ్యాచులర్లు అక్రమంగా నివసిస్తూ ఉండడంతో వారి ఇళ్లకు మున్సిపాలిటీ అధికారులు అయితే విద్యుత్తును నిలిపివేస్తూ ఉన్నారు. మున్సిపాలిటీ అధికారులు చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నారు, ఫ్యామిలీలు నివసించే చోట ప్రవాస బ్యాచులర్లు నివసించకూడదు. ప్రవాస ఫ్యామిలీ కూడా నివసించేదానికి అనుమతి ఉంది, కానీ పెళ్లి కాని వారు, అలాగే ఎవరైనా ఒంటరిగా ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో, భార్య ఇండియాలోనో లేకపోతే తన యొక్క దేశంలో ఉంటుంది, అటువంటి వారు కూడా ప్రవాస బ్యాచులర్గా కువైట్లో పరిగణించబడతారు. అటువంటి వారు ఫ్యామిలీలు నివసించే ప్రాంతాలలో నివసించకూడదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని ఆల్ కదోస్ ప్రాంతంలో 17 ప్రవాసుల ఇళ్లకు విద్యుత్ సరఫరాను నిలిపివేయడం జరిగింది. వాళ్ళు అక్రమంగా ఆ యొక్క ప్రాంతంలో నివసిస్తూ ఉన్నారని చెప్పి, అనాధికారికంగా అద్దెదారులను నివాసంలో ఉంచుతూ ఉన్నారని చెప్పి తనిఖీలలో తేలడంతో అధికారులు ఆ యొక్క 17 ఇళ్లకు మనం చూసుకుంటే ప్రవాస బ్యాచులర్లు నివసిస్తూ ఉన్న 17 ఇళ్లకు విద్యుత్ సరఫరాను నిలిపివేయడం జరిగింది, కరెంటును కట్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఫ్యామిలీలు నివసించే ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వెంటనే ఇతర ప్రాంతాలకు మారిపోవాలని కోరుకుంటూ, ఒకవేళ మున్సిపాలిటీ అధికారులు గుర్తిస్తే కానీ ముందుగా ఆ యొక్క ఇంటి యజమానికి హెచ్చరికలు జారీ చేస్తారు. ఇంటి యజమాని పట్టించుకోకపోతే మొదటగా విద్యుత్ను కట్ చేస్తారు, తర్వాత నీటిని కట్ చేస్తారు. అప్పటికి కూడా ఖాళీ చేయకపోతే కానీ అధికారులు దగ్గర ఉండి మీ యొక్క సామాన్లను బయటికి పంపించే, మీ సామాన్లతో సహా మిమ్మల్ని కూడా బయటికి పంపించి వేస్తారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.